ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మార్చి నెల 30వ తారీఖు 2025 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము ప్రభువును సన్నుతించుట. ప్రభువును సన్నుతించుట. దేవుని వాక్యం చదువుకుందామండి. 34వ కీర్తన మొదటి వచనం, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ఈ దినం ఆదివారం, ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడి ఆయన బిడ్డలుగా చేయబడిన ప్రతి బిడ్డ దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆరాధించి ప్రియ ప్రభువును మనం ఘనపరచవలసిన వారమే ఉంటున్నాం. ఈ 34వ కీర్తన మరి మొదటి 3 వచనాల్లో కూడా మరి దావీదు గారు దేవుని స్తుతిస్తున్నాడు, కీర్తిస్తున్నాడు, యెహోవా యందు ఆనందిస్తూ ఆయన నామను గొప్ప చేస్తున్నాడు. సన్నుతించుట అనగా యెహోవా ఎదుట మోకరించుట. నేను అన్ని పరిస్థితుల్లో దేవుని ఎదుట నా మోకాళ్ళను వంచుదును. అన్ని పరిస్థితుల్లో నేను ఆయననే ప్రభు అని ఒప్పుకొని ఆయన అధికారం లోబడుదును. ప్రతి పరిస్థితిని నా భావోద్రేకములను బట్టి కాక నా జీవితం పరిపాలించు ఆయన అధికారంలోని భాగంగా అంగీకరించనని దావీదు భక్తుడు కీర్తించి ప్రభును సన్నుతిస్తున్నాడు. 15వ వచనంలో దేవుడు అన్నిటినీ చూచును అని అంటున్నాడు. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది అన్నట్టుగా ఈ 15వ వచనంలో చెప్తున్నాడు. దేవుడు అన్నిటిని చూస్తాడు, అన్నిటిని వినునని చెప్తున్నాడు. సమస్తము ప్రియ ప్రభు వారి ఆధీనంలో ఉన్నది. నా జీవితంలో అదృష్టం పనిచేస్తుందని నేను ఎన్నడూ నమ్మనని ఒక క్రైస్తవుడు చెప్పాడు. అవును, నిజమే. దేవుని బిడ్డలైనటువంటి వారి జీవితం దేవుని ఉద్దేశాల మీద చేత పాలించబడను, కానీ అదృష్టం చేత, లక్ చేత కాదు. దేవుని సమృద్ధిపై ఆధారపడినందువల్ల మరి దేవుని బిడ్డలారా, మనము ప్రభును సర్వ సమృద్ధి పొందగలము, మనం ప్రభును స్తుతించగలము, ఆరాధించగలము. ఈ కీర్తనలో 34 కీర్తన మొదటి నుంచి 3 వచనాలు ఆరాధనా జీవితాన్ని మనం చూస్తున్నాం. మనం ఆయన సమృద్ధిపై ఆధారపడి జీవించినప్పుడు ఆయనను మహింపరచుదము, ఆయన నామను గొప్ప చేయదము. ఇతరులు మన జీవితం చూసినప్పుడు దేవుని చూస్తారు కనుక దేవుని నామమునకు మహిమ కలుగును. ఈ విధంగా మనం దేవుని మహింపరచు ఇతరులు కూడా దేవుని ఆరాధించుటకు మనం మరి కారణమవుతాం. రెండోదిగా మనం చూసిన సంతోష జీవితాన్ని ఈ 34 కీర్తనలో 5వ వచనంలో 12వ వచనంలో రాస్తాడు. వారు ఆయన తట్టు చూడగా వారు వెలుగు కలిగాను, వారి ముఖములు ఎన్నడూ లజ్జింపు అని 5వ వచనంలో అంటాడు. 12వ వచనంలో చెడ్డ బ్రతుగోరవాడు ఎవడైనా ఉన్నాడు, మేలు నుంచి అనేక దినం బ్రతుగోరుడైనా ఉన్నాడా, చెడ్డ మాటలు పలకుండా నా నాలుకను కపటమైన మాటలు పలకుండా మరి నా పెదవులను కాపాడుకుందును అంటాడు. దేవుని బిడ్డ, మరి ఈ రీతిగా మనం చేసినప్పుడు, మనం ఆయన సమృద్ధిపై ఆధారపడి జీవించినప్పుడు ఆయన మహిమను పరిచేదము, ఆయన నామను గొప్ప చేయదు. ఇతరులు మన జీవితాన్ని చూసినప్పుడు దేవుని చూస్తారు కనుక దేవుని నామానికి మహిమ కలుగును. ఈ విధంగా మనం దేవుని మహిమపరుస్తూ ఇతరులు కూడా దేవుని ఆరాధించుటకు ఆ హేతు అవుతాం. మరి సంతోష జీవితం, దేవునిపై చూచేవారు ప్రకాశిస్తారు, ఆయన యందు భయభక్తులు కూడా మేలు నడిపిస్తారు. జీవితంలో ఎదురయ్యే సవాలుకరమైన పరిస్థితులు ఎదుర్కొంటూ సంతోషంగా ముందుకు సాగెదరు. ప్రతిరోజు కూడా వారికి ఒక సాహసం, ప్రతి సవాళ్ళను ఒక అవకాశంగా స్వీకరిస్తారు. అనేక మంది వారి జీవితాల బాధ్యతల నుండి ఆ కలుగు తొందరల వలన ఉదయం లేవగానే వారి నిరుత్సాహం ఆవరించినందున దినమంతా కూడా భారంగా అనిపిస్తుంది. మనం ఎప్పుడైతే దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయన సమృద్ధిపై ఆధారపడి జీవిస్తామో మన స్థితిగతులు ప్రభు మార్చేస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవునిపై ఆధారపడే ఆయన సాన్నిహిత్యంలో జీవిస్తున్న వృద్ధురాలు ప్రతిరోజు నేను ఉదయం ఉదయం అయ్యే వరకు ఆగలేను, దేవుని కొరకు ఇతరుల కొరకు చేయవలసిన చాలా ఉంది. అదే ఆతృతతో ప్రతి దినాన నా జీవితంలో ఇక్కడికి స్వాగతిస్తాను అన్నదట. అవును, మనం ఈ రీతిగా జీవించాలి, ఈ రీతిగా ప్రభును స్తుతించాలి, ప్రతిరోజు ప్రభును స్తుతించాలి. నేను ఎల్లప్పుడూ ప్రభును స్తుతిస్తాను, నిత్యము ఆయన కీర్తన నా నోట ఉండునని దావీదు భక్తుడు అంటున్నాడు. అవును దేవుని బిడ్డారా, ఈ ఆదివారమే కాకుండా ప్రతి దినము మనం ప్రభును స్తుతించి ఆరాధించి ప్రభును స్తుతించి ఆయన మహింపరిచి ఆయన సన్నుతించుటకు ప్రియ ప్రభువే పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించిన నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ ఈ వర్తమానం అనేక షేర్ చేస్తున్నటువంటి మా ప్రియులందరినీ దీవించండి. ఈ మన ప్రభు దినం బట్టి, పునరుద్ధాన దినం బట్టి, అది పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రాలు. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించండి. సమస్యలు, బాధలు, కష్టాలు, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందుల బిడ్డల పట్ల కార్యం చేయించుకోండి. వివాహం కాని యవన బిడ్డలకు యేసునామములో వివాహం ఈ నెలలో అద్భుతంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలకు తిప్పబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా నాయన వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. నాయనాని స్తోత్రాలు. దినమంతటి బిడ్డల చుట్టూ మీరు అతికం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.